అనౌన్స్ చేసిందో కాకు లేక కాకుండా వాస్తవంలోకి వెళ్తాం. ఇందులో ఏ పార్టీ అని కానీ, కులం అని కానీ, మతం అని చూడకుండా అర్హులు ఉన్నటువంటి అన్ని స్కీములు మేము ఇస్తున్నాం. ఇకనైనా మీరు తప్పుడు మాటలు మాని ఏదైతే నిజంగా అమలు చేయలేకుండా అమలు సంపలేదో వాటి గురించి మీరు మాట్లాడితే జనం హర్షిస్తారు. అంతే తప్ప కళ్ళు ఉండి మరి కబోదులాగా మీరు ప్రవర్తించడం సరైన పద్ధతి కాదని చెప్పి ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ఈవేళ అన్ని పథకాలు అమలు చేయడానికి శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawankalyan గారు, శ్రీ నారా lokesh గారు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి తప్పుడు ఆరోపణలు మీరు మానాలి. ఇంకో విషయం, వెయ్యి రూపాయలు పెంచారు, ఐదు లక్షల మంది తీసేశారంటున్నారు. mandapeta నియోజకవర్గంలో పెన్షన్ ఎవరికైతే ఎవరికైనా తీసివేసి ఉంటే వాళ్ళ పేర్లు పంపండి, ఖచ్చితంగా తీసుకురండి. లేకనే కమిషనర్ గారు కానీ సంబంధ ఎండి వాళ్ళు కానీ తీసుకొచ్చి, ఇంకో వీడికి అర్హత ఉన్నది, వీడికి అర్హత ఉంది, ఎందుకు పెన్షన్ తీశారని చెప్పి మమ్మల్ని అడగండి, మేము సమాధానం చెప్పి తీరుతాం. ఎక్కడా పొరపాటు జరగలేదు, జరిగితే దాన్ని సరిదిద్దుతామని చెప్పి కూడా హెచ్చరిస్తూ విజ్ఞప్తి చేస్తూ, ఎటువంటి తప్పుడు ఆరోపణలు మాత్రం ఇక ముందు ఎప్పుడు కూడా.